ఫ్రెండ్స్, ఈ వారం బిగ్ బాస్ హౌస్లో యష్మికి ఒక అగ్ని పరీక్ష అని చెప్పొచ్చు. ఎందుకనంటే టైటిల్ రేస్ విన్నర్స్తో పాటు తన నామినేషన్స్లోకి వచ్చింది. తనకన్నా వీక్ కంటెస్టెంట్స్, ఓటింగ్లో తక్కువ పడే కంటెస్టెంట్స్ని బిగ్ బాస్ చాలా సేఫ్గా సేవ్ చేసేసాడు. దాంతో ఇక ఇప్పుడు యష్మి ఖచ్చితంగా బయటకు వెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. మరి ఇప్పుడు మెగా చీఫ్ కంటెండర్స్లో యష్మి కూడా ఉంది కదా, మరి యష్మి గురించి బిగ్ బాస్ ఏం చేయడా అంటే ఇక్కడ ఒక పెద్ద మెలిక ఉంది. అదేంటి అంటే ఒకవేళ కనుక బిగ్ బాస్ లాస్ట్ వీక్ అవినాష్ని, తేజాని నామినేషన్స్లోకి వచ్చి వాళ్ళు ఎలిమినేట్ అయిపోయే గండాన్ని నో ఎలిమినేషన్ ద్వారా బయట పెట్టినప్పటికీ కూడా, అంటే వాళ్ళని సేవ్ చేసినప్పటికీ కూడా టాప్ 10 కంటెస్టెంట్స్ నెక్స్ట్ వీక్ వెళ్ళారు కదా. ఈ వారం కనుక ఒకవేళ ఎలిమినేషన్ కనుక లేకపోతే నెక్స్ట్ వీక్ మిడ్ వీక్ ఎలిమినేషన్తో పాటుగా, అంటే జనరల్గా మిడ్ వీక్ ఎలిమినేషన్ ఎప్పుడు వస్తుంది? ఫినాలే వీక్లో వస్తుంది. మిడ్ వీక్ ఎలిమినేషన్తో పాటుగా డైరెక్ట్ ఎలిమినేషన్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఈసారి యష్మికి నిఖిల్ ఓట్స్ కూడా పడవు. ఎందుకంటే నిఖిలే నామినేషన్స్లో ఉన్నాడు, పృథ్వీ నామినేషన్స్లో ఉన్నాడు, ప్రేరణ నామినేషన్స్లో ఉంది. ఇక పృథ్వీ నామినేషన్స్లో ఉన్నాడు కానీ విష్ణు నామినేషన్స్లో లేదు కాబట్టి విష్ణు ఓట్స్ అన్నీ కూడా పృథ్వీకే పడతాయి అన్నమాట. సో ఇక ఇప్పుడు యష్మి పరిస్థితి గందరగోళం. యష్మి ఈ నామినేషన్స్ నుంచి సేవ్ అవ్వాలి అంటే విష్ణు కన్నా ఎక్కువగా పృథ్వీ ఓట్స్, సారీ విష్ణు కన్నా ఎక్కువగా మన గౌతమ్ ఓట్స్ యష్మికి పడాలి. ఒక్క గౌతమ్ ఫ్యాన్స్, అవినాష్ ఫ్యాన్స్ వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాత్రమే యష్మిని సేవ్ చేయగలరు, ఇంకెవ్వరు చేయలేరు.